హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులకు సంబంధించి తాజా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఇప్పటివరకు ఎన్ని రేషన్ కార్డులకు అప్లై అనేది చేసుకోవడం జరిగింది, మనకు వచ్చే నెలలో కొత్త రేషన్ కార్డు అనేది రెండో వారంలో పంపిణీ చేయబోతున్నట్లు ఏపీ ప్రభుత్వం తాజా మార్గదర్శకాలు అయితే జారీ చేయడం జరిగింది. ఇందులో భాగంగా మనకు వచ్చే నెల 15వ తేదీ అంటే ఆగస్టు 15వ తేదీ నాటికి కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయాలని నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ క్రమంలో ఎంతమందికి సంబంధించి పాత రేషన్ కార్డుల పేర్లు అనేది తొలగించడం జరిగింది, వీటితో పాటుగా ఎవరైతే అప్లై అనేది చేసుకున్నారో వారందరికీ సంబంధించి ఇప్పటికే ఏపీ ప్రభుత్వం వెరిఫికేషన్ అనేది కంప్లీట్ చేసి ఆన్లైన్ లో వారి యొక్క వివరాలు అనేది పెట్టడం జరిగింది. అంటే ఎంతమంది రేషన్ కార్డుకు అప్లై చేసుకోవడం జరిగింది, ఎంతమంది కుటుంబ సభ్యుల్ని యాడ్ చేసుకోవడం జరిగింది, కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఎంతమంది అప్లై అనేది చేసుకోవడం జరిగింది, వారికి సంబంధించి స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలో కూడా ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. దీనిలో భాగంగా చాలా మంది వారి యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకున్న సమయంలో వారి యొక్క వివరాలు అనేది అన్ని సక్రమంగా కనిపిస్తూ ఉన్నా వారి యొక్క పేర్లు అనేది రేషన్ కార్డులోకి యాడ్ అనేది అయినట్లయితే చూపిస్తున్నాయి. అయితే వారు ఈ నెలలో రేషన్ సరుకులు అనేది తీసుకోవాల్సి వస్తున్నట్లయితే వారి యొక్క పేర్లు అనేది చూపించట్లేదు, వారికి రేషన్ సరుకులు అయితే పంపిణీ చేయట్లేదు. ఎందుకు అలా చూపిస్తున్నాయి అనే దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడంతో పాటు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా viral vasu యూట్యూబ్ ఛానల్లో ఇంకా చాలా వీడియోలు నేనైతే అప్లోడ్ చేశాను, తప్పనిసరిగా ప్రతి ఒక్కరైతే చెక్ చేయండి. అలాగే మీరు ఆన్లైన్ లో తక్కువ ధరకే షాపింగ్ చేయాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో వివి ఆఫర్స్ అని టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇచ్చాను. అది కనుక మీరు ఫాలో అనేది అయినట్లయితే తక్కువ ధరకే వచ్చిన ప్రతి ఒక్క ప్రోడక్ట్ అనేది నేను మీకైతే పోస్ట్ చేస్తాను. ఇందులో మీరైతే ఈజీగా కొనుక్కోవచ్చు. తప్పనిసరిగా ఒకసారి అయితే చెక్ చేయండి. డిస్క్రిప్షన్ లో మీకు ఒక లింక్ అయితే ఇవ్వడం జరిగింది, వివి ఆఫర్స్ అని టెలిగ్రామ్ ఛానల్. ఇకపోతే ఏపీ ప్రభుత్వం రేషన్ కార్డులకు సంబంధించి ఆగస్టు నెలలో కొత్త రేషన్ కార్డులు అంటే QR code తో కూడిన స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేయాలని అయితే నిర్ణయించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 1,46,00,000 పాత రేషన్ కార్డులను యథావిధిగా అంటే ఆ యొక్క రేషన్ కార్డులో మార్పులు చేర్పులు అనేది కంప్లీట్ అనేది చేసిన తర్వాత కొత్త సభ్యుల్ని యాడ్ అనేది చేయడం, కుటుంబ సభ్యుల్ని విడిపోవడం ఇటువంటివి అన్నిటి జరిగిపోయాయని ప్రస్తుతం కొత్తగా రేషన్ కార్డులకు సంబంధించి 2 లక్షల మంది అప్లై అనేది చేసుకున్నట్లు ఏపీ ప్రభుత్వం తెలియజేయడం జరిగింది. అంటే మనకు వచ్చే నెలలో కొత్తగా రేషన్ కార్డులు అనేది 2 లక్షల మందికి అయితే అందజేయబోతున్నారు. అలాగే పాత రేషన్ కార్డులు మొత్తాన్ని తొలగించి అంటే గత ప్రభుత్వ హయాంలో జారీ చేసిన పాత రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క రేషన్ కార్డులు మొత్తాన్ని తొలగించి ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించిన ఫార్మేట్ లో స్మార్ట్ రేషన్ కార్డులు అయితే అందజేయబోతున్నారు. ఇందులో మనకు సంబంధించి ఎవరైతే ఈ మధ్య కాలంలో సచివాలయాల ద్వారా కానీ లేదా వాట్సాప్ లో మీరు అప్లై అనేది చేసుకున్నట్లయితే మీకు ఒక T25 number అనేది వచ్చి ఉంటుంది. ఈ యొక్క T25 number ద్వారా మీ యొక్క స్టేటస్ అనేది రెండు విధాలుగా మీరైతే చెక్ చేసుకోవచ్చు. మీ పిల్లల పేర్లు అనేది కానీ లేదా కుటుంబ సభ్యుల్ని యాడ్ అనేది చేస్తున్నారా లేదా అనే దానికి సంబంధించి కూడా నేను మీకైతే చూపిస్తాను. ఇప్పుడు నేను నాకు సంబంధించి నా యొక్క కొడుకు సంబంధించిన పేరు అనేది వాట్సాప్ ద్వారా నేను రిజిస్ట్రేషన్ అయితే చేయడం జరిగింది. అయితే నేను దీనికి సంబంధించి ఈకేవైసీ అనేది చేయని కారణంగా నా యొక్క అప్లికేషన్ అనేది రిజెక్ట్ అనేది కావడం జరిగింది. ఇక్కడ చూడండి, ఇక్కడ సర్వీస్ రిక్వెస్ట్ ఉంది కదా, ఇక్కడ నాకు సంబంధించిన T25 number అనేది ఎంటర్ చేశాను. ఇక్కడ ఏదైతే ఈ యొక్క క్యాప్చా అనేది వస్తుందో ఇది తప్పులు లేకుండా ఎంటర్ అనేది చేయండి. నేనైతే ఎంటర్ అనేది చేసి సబ్మిట్ మీద క్లిక్ చేస్తున్నాను.
ఇక్కడ చూడండి, నాకు సంబంధించి అన్ని వివరాలు అనేది రావడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే మెంబర్ అడిషనల్ రేషన్ కార్డు రావడం జరిగింది. బేసిక్ గా ఇక్కడ చూడండి, రిజెక్ట్ అనేది అయిపోయింది. రిజెక్ట్ అనేది అయిందంటే ఎందుకంటే నాకు ఇన్కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అనేది నాకు రావడం జరిగింది. అంటే నా యొక్క వివరాలు సరిగ్గా లేని కారణంగా నాకు సంబంధించిన అప్లికేషన్ అనేది రిజెక్ట్ అనేది అయితే చేయడం జరిగింది. అయితే ప్రస్తుతం నేను ఈకేవైసీ అనేది చేయని కారణంగా నాకు సంబంధించిన అప్లికేషన్ అనేది రిజెక్ట్ అయితే కావడం జరిగింది. నేను రిజెక్ట్ అనేది చేసి ఉన్నట్లయితే తర్వాత ప్రాసెస్ మనకి ఇక్కడ ఈ యొక్క డాట్లు అనేది మనకైతే రావడం జరిగేది. ఎవరెవరు వెరిఫికేషన్ చేశారు, ఎవరెవరు రిజెక్ట్ అనేది చేశారో మనకైతే రావడం జరిగేది. నేను దీనికి సంబంధించి ఈకేవైసీ అనేది చేయలేదు కాబట్టి దీనికి సంబంధించి డైరెక్ట్ గా ఈ యొక్క విఆర్ఓ ఎవరైతే ఉన్నారో వారు నాకు సంబంధించిన అప్లికేషన్ అనేది రిజెక్ట్ అనేది అయితే చేయడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది లేని కారణంగా, అంటే బయోమెట్రిక్ కనుక వేసున్నట్లయితే నాకు సంబంధించి ఖచ్చితంగా అప్లికేషన్ అంటే ఎవరినైతే యాడ్ అనేది చేశానో వారి యొక్క పేరు అనేది యాడ్ అయితే అయిపోవడం జరిగేది. ఇప్పుడు మరొకరికి సంబంధించిన T25 number అనేది ఎంటర్ చేశాను. ఇక్కడ ఏదైతే ఈ యొక్క క్యాప్చా అనేది వచ్చిందో దాన్ని ఇప్పుడు నేనైతే ఎంటర్ చేస్తున్నాను. ఎంటర్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేశాను. ఇక్కడ చూడండి, బాగా అబ్జర్వ్ చేయండి. ఇందాక నాకు ఈకేవైసీ చూపించట్లేదు, విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ చూపించట్లేదు, తహసీల్దార్ చూపించలేదు. ఇక్కడ నాకు ఇందాక కనుక ఈకేవైసీ కనుక నేను చేసుకుని ఉన్నట్లయితే విఆర్ఓ గారు అప్రూవల్ వచ్చేది, తర్వాత తహసీల్దార్ నుంచి అప్రూవల్ కూడా రావడం జరిగేది. ఎవరైతే అప్లై అనేది చేసుకున్న తర్వాత వారికి సంబంధించి ఈకేవైసీ అనేది ఎవరైతే వేసుకుని ఉంటారో వారికి సంబంధించి మాత్రమే చాలా వరకు అప్లికేషన్ అనేది అప్రూవల్ అనేది అయితే రావడం జరిగింది. ఇక్కడ చూడండి, వీరికి సంబంధించి మెంబర్ అడిషన్ అంటే కుటుంబ సభ్యుల్ని యాడ్ అనేది చేశారు, ఒక వ్యక్తిని యాడ్ అనేది చేయడం జరిగింది. 21 రోజులు వీరికి సంబంధించిన అప్లికేషన్ స్టేటస్ చూసుకున్నట్లయితే digitally signed and pending for card issue, అంటే వీరికి సంబంధించి డిజిటల్ సైన్ అనేది అయిపోయింది. ఎవరైతే తహసీల్దార్ ఉన్నారో వీరు దీనికి సంబంధించిన అప్రూవల్ అనేది అయితే ఇచ్చేయడం జరిగింది. కుటుంబ సభ్యుల్లో ఎవరైతే వీరికి సంబంధించిన తల్లి అంటే తండ్రికి సంబంధించిన పేరుని ఇక్కడైతే వచ్చింది కాబట్టి వీరికి సంబంధించి ఎవరి పేర్లు అయితే యాడ్ అనేది చేశారో వారి యొక్క పేర్లు అనేది యాడ్ అయితే అయిపోవడం జరిగింది. అయితే ఇంకా కార్డు అనేది ఇష్యూ అనేది అయితే చేయలేదు. ఇక్కడ పెండింగ్ ఫర్ కార్డు ఇష్యూ అనేది ఎవరికైతే ఉందో అటువంటి వారందరికీ సంబంధించి మీకు ఆన్లైన్ లో పేరు అయితే చూపిస్తుంది, కానీ మీకు రేషన్ సరుకులు అయితే పంపిణీ చేయలేదు. మీరైతే గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. అంటే మీకు కార్డు ఇష్యూ అనేది ఎప్పుడైతే అవుతుందంటే ఇక్కడ పెండింగ్ అనేది లేకుండా కార్డు ఇష్యూడ్ కనుక వచ్చింది అంటే మాత్రం పెండింగ్ అనేది లేకుండా మీకు తప్పనిసరిగా ప్రతి నెల రేషన్ సరుకులు మీకైతే పంపిణీ చేస్తారు. ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం ఇంకా ఈ యొక్క రేషన్ కార్డులు అంటే స్మార్ట్ రేషన్ కార్డులకు సంబంధించి కావచ్చు, లేదా ప్రస్తుతం అప్లై అనేది చేసుకున్న వారందరికీ సంబంధించి ఇంకా ఈ యొక్క కార్డులు అనేది ఇష్యూ అనేది చేయలేదు. వెరిఫికేషన్ అయితే కంప్లీట్ చేశారు, వారందరికీ సంబంధించి ఇంకా పెండింగ్ లోనే ఉన్నాయి. డిజిటల్ సైన్ అనేది అయిపోయింది కాబట్టి తప్పనిసరిగా ఇక్కడ పెండింగ్ అనేది ఉన్నా కూడా మీకు కార్డు అయితే వస్తుంది. ఇంకా ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు అనేది ఇష్యూ అనేది చేయలేదు. అంటే కొత్తగా అప్లై అనేది చేసుకున్న వారికి సంబంధించి కాదు, కుటుంబ సభ్యులను యాడ్ అనేది చేసిన వారికి సంబంధించి ఇటువంటివన్నిటికి సంబంధించి ఇంకా ఇక్కడ పెండింగ్ లోనే ఉన్నాయి. మీరైతే టెన్షన్ పడొద్దు, ఇంకా పెండింగ్ లో ఉందని. ఇక్కడ పెండింగ్ అనేది ఉంది కాబట్టి మీకు ఈ నెలలో ఈ యొక్క పిల్లలకి సంబంధించి అంటే ఈ యొక్క కార్డులోని మహిళకి సంబంధించి పిల్లలను ఒకరిని యాడ్ అనేది చేశారు కాబట్టి ఆ యొక్క వ్యక్తికి సంబంధించిన పేర్లు అనేది ఆన్లైన్ లో చూపిస్తాయి, కానీ వారికి రేషన్ సరుకులు అయితే పంపిణీ చేయరు. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. చాలా మంది అయితే అడుగుతున్నారు మాకు ఇక్కడ డిజిటల్ సైన్ అనేది అయిపోయింది. మాకు వేరే స్టేటస్ లో కూడా నేను మీకు తర్వాత చూపిస్తాను. అక్కడ కూడా మాకు పిల్లలు అనేది యాడ్ అనేది అయిపోయినట్లు చూపిస్తుంది. కానీ మాకు రేషన్ సరుకులు తీసుకోవడానికి వెళ్ళినప్పుడు మా యొక్క పిల్లలకి సంబంధించిన పేర్లు అనేది చూపించట్లేదు అనేది అడగడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ కార్డు అనేది వారికి ఇష్యూ చేయలేదు, అంటే వారి యొక్క పేరు అనేది ఆన్లైన్ లోకి ఇంకా ప్రాసెస్ అనేది చేయలేదు కాబట్టి ఈ యొక్క ఆప్షన్ అనేది ఇంకా రాలేదు. అందువలన వీరికి సంబంధించి ఇక్కడ పెండింగ్ అనేది అయితే రావడం జరిగింది. త్వరలోనే ఈ యొక్క కార్డులు మొత్తాన్ని ఇష్యూ అనేది చేసి ఆగస్ట్ నెల మొదటి వారంలో కానీ లేదా రెండో వారంలో అంటే ఆగస్టు 15వ తేదీకి కానీ ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు మనకైతే అందజేయబోతున్నారు. ఈ విధంగా మీ యొక్క T25 number తో మీ యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకొని ఇక్కడ డిజిటల్ సైన్ అనేది అయిపోయి ఇక్కడ కార్డు ఇష్యూ కోసం పెండింగ్ అనేది ఉందా లేదా అనేది. అలాగే మరొక ప్రాసెస్ అనేది ఏమిటంటే ఈ యొక్క వెబ్సైట్ లింక్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చుంటాను. ఇక్కడ డాష్ బోర్డ్ ఉంది కదా, ఇక్కడ డాష్ బోర్డ్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు రేషన్ కార్డుకి సంబంధించి కొన్ని ఆప్షన్లు అయితే వచ్చుంటాయి. ఇక్కడ ఈపీడిఎస్ అప్లికేషన్ సెర్చ్ అని ఉంది కదా, ఈ యొక్క ఈపీడిఎస్ అప్లికేషన్ సెర్చ్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మనకు ఎంటర్ అప్లికేషన్ ఐడి అనేది ఉంటుంది. ఈ యొక్క అప్లికేషన్ ఐడి అంటే ఏం లేదు, T25 number. ఇందాక మనకు ఏదైతే రేషన్ కార్డుకి అప్లై అనేది చేసుకున్న తర్వాత మనకు ఒక T25 number వచ్చి ఉంటుంది కదా, ఈ యొక్క T25 number అనేది ఎంటర్ చేసి ఈ యొక్క క్యాప్చాని కూడా తప్పు లేకుండా ఎంటర్ అనేది చేయండి. నేను ఇక్కడ కూడా అదే పేరు, అంటే ఇందాక మనకు ఎవరిదైతే సక్సెస్ అనేది అయిపోయింది, కార్డు పెండింగ్ అనేది ఉందో వారి యొక్క పేర్లు ఇక్కడ అయితే ఎంటర్ చేశాను. ఇక్కడ చూడండి, సేమ్ పర్సన్ they అతనికి సంబంధించి మెంబర్ అడిషన్, వారికి సంబంధించిన పాత రేషన్ కార్డు నంబరు, అలాగే అప్రూవల్ అనేది ఒకరికి రావడం జరిగింది. అంటే ఒకరిని యాడ్ అనేది చేశారు కాబట్టి వారికి సంబంధించి ఎప్పుడు అనేది డేట్ ఆఫ్ ఇష్యూ అనేది పబ్లిష్ అనేది అయిపోయింది. అలాగే డిజిటల్ సైన్ అనేది కూడా కంప్లీట్ అనేది గత నెలలో అయితే అయిపోవడం జరిగింది. ఫైనల్ గా వీరికి సంబంధించి అప్రూవల్ అనేది అయితే రావడం జరిగింది. ఇక్కడ చూడండి, అప్లికేషన్ మెంబర్ డీటెయిల్స్ అంటే ఎవరినైతే యాడ్ అనేది చేశారో వారికి సంబంధించిన పేరు ఎక్కడైతే రావడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే జెండర్ అనేది మేల్ అనేది ఉంది. అయితే ఇక్కడ చూడండి, చాలా మందికి సంబంధించి ఈకేవైసీ స్టేటస్ దగ్గర పెండింగ్, అలాగే పేరెంటల్ అథెంటికేషన్ పెండింగ్, సక్సెస్ అనేది ఉంది. అయితే ఇక్కడ ఉన్నా కూడా మీకు సంబంధించి ఖచ్చితంగా మీకైతే రావడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ ఈమె పేరు మీద అప్లై అనేది చేశారు, ఈమె ఈకేవైసీ అనేది చేసేసింది కాబట్టి మీకు సంబంధించి కూడా పెండింగ్ అనేది ఎప్పుడు క్లియర్ అనేది అవుతుందంటే మీకు ఎప్పుడైతే కార్డు అనేది ఇష్యూ అనేది అయిపోతుందో, ఇష్యూ అనేది అయిన తర్వాత మరొకసారి ఏదైనా సరే ఈకేవైసీ అనేది పెడతారో లేదనేది అప్డేట్ అయితే లేదు కాబట్టి ప్రస్తుతానికి ఇక్కడ పెండింగ్ అనేది ఉన్నా కూడా మీకు ఖచ్చితంగా మీకు ఈకేవైసీ అనేది అయితే అయిపోయినట్లు దాని యొక్క ఉద్దేశం. ఇక్కడ పేరెంటల్ అథెంటికేషన్ ఏంటంటే చిన్నపిల్లలకు సంబంధించి తప్పనిసరిగా వారి యొక్క తల్లిదండ్రులు ఎవరో ఒకరు ఈకేవైసీ అనేది అయితే చేయాల్సి ఉంటుంది కాబట్టి అందువలన వారందరికీ సంబంధించి పేరెంటల్ అథెంటికేషన్ అయితే రావడం జరిగింది. ఇక్కడ ఈమెకి సంబంధించి సక్సెస్ అనేది వచ్చింది కాబట్టి వీరి యొక్క పిల్లలు అందరికీ సంబంధించి ఈకేవైసీ కూడా కంప్లీట్ అనేది అయితే అయిపోయి ఉంటుంది. వీరికి సంబంధించి ఈ యొక్క ఒక్క పిల్లాన్ని మాత్రమే మెంబర్ కి అడిషన్ అనేది చేశారు కాబట్టి వీరికి పేరు అనేది ఇక్కడైతే ఇక్కడ చూడండి, వారి యొక్క రేషన్ కార్డులకు సంబంధించిన పేరులో ఈ యొక్క పిల్లలకి సంబంధించిన ఈ యొక్క పిల్లాడికి సంబంధించిన పేరు అనేది యాడ్ అనేది అయిపోయింది. ఇక్కడ చాలా మంది ఇక్కడ చెక్ చేసుకొని ఇక్కడ మా యొక్క పిల్లలకు సంబంధించిన పేరు అనేది ఇక్కడ యాడ్ అనేది రేషన్ కార్డులో అయిపోయింది, ఇక్కడ పెండింగ్ లో ఉంది, కానీ ఇక్కడ మాకు డిజిటల్ సైన్ అనేది కంప్లీట్ అనేది అయిపోయింది, మాకు కార్డు అనేది పెండింగ్ లో ఉన్నట్టు ఇష్యూ అనేది చూపిస్తుంది. మేము రేషన్ అనేది తీసుకోవడం సమయానికి వెళితే మాకు పేరు అనేది ఆ యొక్క రేషన్ కార్డులో అంటే రేషన్ కి సంబంధించిన లిస్ట్ లో మాకు రాలేదని అయితే అడుగుతున్నారు. మీకు ఎప్పుడైతే ఇక్కడ పెండింగ్ దగ్గర కార్డు అనేది ఇష్యూ అనేది అవుతుందో అప్పుడు మాత్రమే మీకు దీనికి సంబంధించిన కొత్త కార్డులో మీ యొక్క పేరు అనేది వచ్చి మీకు ఆ తర్వాత నెల నుంచి కొత్త రేషన్ సరుకులు మీకైతే పంపిణీ అయితే చేయబడుతుంది. ఇది మనకు ఏపీ ప్రభుత్వం వచ్చే నెలలో ఇవ్వబోతున్న కొత్త రేషన్ కార్డులకు సంబంధించి. ఇందులో మరొక కీలక అప్డేట్ ఏమిటంటే త్వరలోనే ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి ఏదైనా సరే మార్పులు చేర్పులు కనుక ఉన్నట్లయితే మరొకసారి అవకాశం ఇచ్చేదానికి కూడా ఛాన్స్ అయితే ఉంది. అయితే మనకు చాలా మందికి సంబంధించి వస్తున్న ప్రాబ్లం ఏంటంటే గతంలో చాలా మందికి సంబంధించి రేషన్ కార్డులో పేర్లు అనేది తప్పు అనేది ఉన్నా కూడా ఆటోమేటిక్ గా రేషన్ కార్డులో లింక్ అనేది అయితే చేసేసారు. రేషన్ అంటే ఆధార్ కార్డులో పేరు అనేది ఏదైతే ఉందో అది చూపించట్లేదు. మనకు గతంలో తల్లిదండ్రులు ఏదో ఒక పేరు మీద రిజిస్ట్రేషన్ చేస్తుంటారు కాబట్టి ఆ పేరు మీద మాత్రమే ప్రస్తుతం పేర్లు అనేవి అన్ని చూపిస్తున్నాయి. కాబట్టి ఇటువంటివి సవరించుకునే దానికి కూడా త్వరలో ఆప్షన్ అయితే రాబోతుంది. అలాగే మరొక కీలక అప్డేట్ ఏమిటంటే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈ యొక్క పాత రేషన్ కార్డులు చాలా వరకు బోగస్ రేషన్ కార్డులు ఉన్నట్లయితే గుర్తించడం జరిగింది. ఈ యొక్క బోగస్ రేషన్ కార్డులు మొత్తాన్ని కూడా తొలగించి కొత్త రేషన్ కార్డులు కొన్ని పేర్లు అనేది తొలగించబోతున్నారు. అంటే ఎవరైతే ఇంకా ఈకేవైసీ అనేది చేయలేదో వారి యొక్క పేర్లు అనేది తొలగించి మిగిలిన వారి పేరు మీద కొత్త రేషన్ కార్డు అయితే శాంక్షన్ చేయబోతున్నారు. ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ కనుక చేసుకోకపోయినట్లయితే తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవాలని ఏపీ ప్రభుత్వం సూచనలు అయితే జారీ చేయడం జరిగింది. మనకు వచ్చే నెలలో కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వబోతున్నారు కాబట్టి ఒక వ్యక్తి 2-3 రేషన్ కార్డులు గత ప్రభుత్వం హయాంలో పేర్లు అనేది ఉన్నా కూడా అటువంటి వారందరికీ రేషన్ అనేది శాంక్షన్ చేశారని, అలాగే కుటుంబ సభ్యుల్లో ఎవరైనా సరే ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లిస్తున్నా, 4 చక్రాల వాహనాలు అనేది కలిగి ఉన్నా, ఇతర ఇటువంటి కారణాలు అనేది ఉన్నా కూడా కొంతమందికి సంబంధించి ఎవరి పేరు మీద అయితే ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లిస్తున్నారో, ఎవరి పేరు మీద అయితే పొలం అనేది ఎక్కువ ఉందో, ఎవరి పేరు మీద అయితే 4 చక్రాల వాహనాలు ఉన్నాయో ఆ యొక్క పేర్లు మాత్రమే తొలగించి, లేదా గవర్నమెంట్ ఎంప్లాయీ కనుక ఉన్నట్లయితే వారి పేర్లు మాత్రమే తొలగించి మిగిలిన వారికి రేషన్ కార్డు అనేది శాంక్షన్ చేసి ప్రభుత్వ పథకాలు పొందుతున్నట్లయితే గుర్తించడం జరిగింది. ప్రస్తుత ప్రభుత్వం ఈ యొక్క రేషన్ కార్డులో ఇటువంటి పేర్లు అనేది ఉన్నాయని గుర్తించి వాటన్నిటిని వచ్చే నెల నుంచి అయితే తొలగించబోతున్నారు. అలాగే ఎవరైతే ఈ యొక్క బోగస్ రేషన్ కార్డులో చాలా మంది ఈకేవైసీ చేయలేదు కాబట్టి వారి యొక్క పేర్లు కూడా తొలగించబోతున్నారు. గత ప్రభుత్వ హయాంలో చాలా మందికి సంబంధించి ఇనెలిజిబిలిటీ అనేది ఉన్నా లేదా కొంతమంది చనిపోయిన వారి పేర్ల మీద కూడా రేషన్ సరుకులు అనేది అలాగే పంపిణీ చేస్తున్నారని, వీటి మొత్తాన్ని వచ్చే నెల 1వ తేదీ లోపల క్లియర్ అనేది చేయాలని ఏపీ ప్రభుత్వం తాజాగా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మనకు ఎవరికైతే ఈ యొక్క రేషన్ సరుకులకు సంబంధించి మీ యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకుంటున్నారో అటువంటి వారందరూ ఎవరైతే ఈ యొక్క T25 number ద్వారా వెంటనే చెక్ చేసుకుని మీకు సంబంధించి ఏదైనా సరే ప్రాబ్లం అనేది ఉండి మీ యొక్క అప్లికేషన్ కనుక రిజెక్ట్ అనేది అయిపోయినట్లయితే వెంటనే మీరు సచివాలయానికి కానీ లేదా మీ సేవా సెంటర్కి వెళ్ళి మరొకసారి ఆన్లైన్ లో కనుక అప్లై అనేది చేసుకున్నట్లయితే దానికి సంబంధించిన డాక్యుమెంట్లు కనుక సక్రమంగా కనుక పెట్టినట్లయితే మీకు మరొకసారి వెరిఫికేషన్ అనేది చేయడం కానీ లేదా మరొకసారి రిజిస్ట్రేషన్ అనేది చేసి మీకు ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే త్వరలోనే ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు మీకైతే శాంక్షన్ అయితే చేయబోతున్నారు. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కొత్తగా 2 లక్షల వరకు కొత్త రేషన్ కార్డులు వచ్చినట్లు, ఈ 2 లక్షల మందికి సంబంధించి కొత్త రేషన్ కార్డులు అనేది వచ్చే నెలలో పంపిణీ చేయబోతున్నట్లు ఏపీ ప్రభుత్వం అయితే ఇవ్వడం జరిగింది. మీకు స్మార్ట్ రేషన్ కార్డులో పేర్లు అనేది అన్ని కరెక్ట్ గా ఉన్నాయా లేదా చెక్ చేసుకోనుకున్నట్లయితే తప్పనిసరిగా ఈ యొక్క విధానం ద్వారా డిస్క్రిప్షన్ లో నేను మీకు 2 రకాల లింకులు ఇచ్చాను, ఒకసారి అయితే చెక్ చేయండి.